వాలంటీర్లందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కూటమి ప్రభుత్వం చెప్పిన పదివేల రూపాయల వేతనం హామీని నిలబెట్టుకోవాలని మంత్రి అసెంబ్లీలో చేసిన ప్రకటనను ఉపసంహరించుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో వాలంటీర్లు ధర్నా నిర్వహించారు. అనంతరం డిఆర్ఓ రాము నాయక్ సమస్యలతో కూడిన వినతి పత్రం అందించడం జరిగింది. అనంతరం సిఐటియు జిల్లా అధ్యక్షులు యేసురత్నం, సిఐటియు జిల్లా కార్యదర్శులు లక్ష్మణ్, వెన్నబాల వెంకట్ మాట్లాడుతూ గ్రామ వార్డు వాలంటీర్ల ఉపాధిని కాపాడాలని, బకాయి వేతనాలు చెల్లించాలని, పదివేల వేతన హామీ నెరవేర్చాలని, వాలంటీర్ల విధి విధానాలు ప్రకటించాలని, బలవంతంగా రాజీనామా చేయించిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. డిగ్రీ చదివిన వారు కూడా వాలంటీర్లుగా రాష్ట్రంలో పనిచేస్తున్నారన్నారు. కేవలం ఐదు వేల గౌరవ వేతనానికి ఐదు ఏళ్లుగా పనిచేయడానికి లక్షలాది మంది సిద్ధపడ్డారంటే నిరుద్యోగ సమస్య ఏ స్థాయిలో ఉన్నదో ప్రభుత్వం అర్థం చేసుకోవాలని పేర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లకు పదివేల వేతనం చెల్లిస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేర్చాలని, బకాయి వేతనాలు చెల్లించి వాలంటీర్స్ కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు మధుశేఖర్, వాలంటీర్లు సుధాకర్, భాగ్యలక్ష్మి, స్వరాజ్యలక్ష్మిలతో పాటు మరో ముప్పై మంది వాలంటీర్లు నిరసనలో పాల్గొనడం జరిగింది.
వాలంటరీ వ్యవస్థ కావాలని మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు మాకు వాలంటరీ వాలంటరీ వాళ్లకు పదివేలు వేతనం ఇస్తానని హామీ ఇచ్చి ఇంతవరకు ఏం చెప్పలేదు. మాకు మా కుటుంబం జరిగేది వాలంటరీ వ్యవస్థ నుండి. మాకు ఐదు వేలు వచ్చినా మా పిల్లలకి మా మా ఇంటి ఖర్చులకి జరుగుతుందని మేము చాలా పోరాడినాం. కరోనా టైంలో కూడా మేము మా ప్రాణాలని అడ్డంగా పెట్టుకొని కానీ మా పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి వార్డుల వార్డుల చుట్టూ ఊర్లో తిరిగి, హాస్పిటల్ల చుట్టూ తిరిగి, ఇండ్ల చుట్టూ తిరిగి వాళ్ళని పదే పదే చూసుకుంటూ హాస్పిటల్కి పంపిస్తూ మా కష్టాలని చూసి కూడా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఒక్కసారి ఆలోచించి మా వాలంటరీ వ్యవస్థని ఇట్ ఇట్టనే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు పూర్వం వాలంటీర్లకు ఖచ్చితంగా మేము ఉద్యోగాలు ఇస్తాం, మమ్మల్ని నమ్మండి, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇచ్చి మీ శ్రమను దోచుకుంటున్నారు, వెట్టి చాకిరీ చేయించుకుంటున్నాడు, కాబట్టి మేము అధికారంలోకి వస్తే పదివేలు ఇస్తామని చెప్పేసి స్వయానా కూటమి ప్రభుత్వం అధినేత ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఇప్పుడు దాదాపుగా నూట యాభై రోజులు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఈ నూట యాభై రోజుల్లో మేము వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి చెప్పుకుంటూ నూట యాభై రోజులు గడిపారు. కానీ నిన్న అసెంబ్లీలో మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే వాలంటీర్ల యొక్క వ్యవస్థ యొక్క జీవోను రెన్యువల్ చేయలేదు, కాబట్టి దాని గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లందరినీ మోసం చేసినటువంటి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూశారు. ఎంచేతనంటే వాలంటీర్ వ్యవస్థ మేము కూడా కొనసాగిస్తాం, మా అజెండాలో ఉంది, మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం, మేము పదివేలు జీతం ఇస్తాం అనేటువంటి ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఒక మంత్రి వాలంటీర్ వ్యవస్థ పైన మాట్లాడుతూ ఉంటే దానిపైన ఖండన కానీ లేకపోతే హామీ కానీ ఇవ్వకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లను అవమానం చేసినట్టుగా ఈరోజు మేము సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని చెప్తున్నాం. అట్లాగే ముఖ్యమంత్రి గారు నేను ఉద్యోగాలు కల్పిస్తా, సంపద సృష్టిస్తా, ఆ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పాడు. కానీ ఈ రోజు నూట యాభై రోజులైనా సంపద సృష్టి లేదు, ఉద్యోగాలు కోసం ఎలాంటి నోటిఫికేషన్ లేదు, ఆ ఉద్యోగాలు కల్పించడం కోసం ఎలాంటి చర్యలు ఈరోజు ప్రభుత్వం తీసుకోలేదు. ప్రభుత్వం గొప్పగా చెప్తుంది, మేము డిఎస్సి ఇస్తున్నాం, ఉద్యోగ మేళా చేస్తున్నాం, దాదాపుగా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ప్రకటిస్తామని చెప్పేసి మేము చెప్పారు. మళ్ళీ నూట యాభై ఆరు రోజుల్లో మొదటి సంతకం టీచర్ ఉద్యోగాలకు పెడతామన్నారు. కానీ ఈ రోజు నూట యాభై రోజులైనా టీచర్ ఉద్యోగులకు పెట్టలేదు. పెట్టకపోగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్లను నిట్ట నిలువున మోసం చేసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకున్నది.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. అందులో దాదాపు ఎనభై శాతం మంది మహిళలుగానే పనిచేస్తున్నారు. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు వాలంటీర్లను గత ప్రభుత్వము సరైనటువంటి వేతనాలు ఇవ్వక వాళ్ళ శ్రమనంతా దోచుకున్నారు. మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా వాళ్లకు సముచిత స్థానం కల్పించి పదివేల రూపాయల గౌరవవేతనం ఇచ్చి చేస్తామని చెప్పేసి హామీని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రోజుకొక మాట, పూటకొక మాట మాట్లాడుతూ నిజంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంచి జరుగుతుందని చెప్పేసేటువంటి ఆలోచన చేసి మహిళలంతా వాలంటీర్లు మహిళలు కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసినారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లేట్ ఫిరాయించి వాలంటీర్ల జీవితాలను ఎటు ఏం తెలుసుకోలేక, ఏ రకమైనటువంటి హామీని నెరవేర్చుకోలేక ఈరోజు అయోమయంలో పడేటువంటి పరిస్థితి. నిన్న అసెంబ్లీలో జరిగి నిస్సిగ్గుగా వాలంటీర్లు లేరు, మేము చెల్లించలేము అనేటువంటి దానిపైన వాలంటీర్లు చాలా నిరాశ చెందారు. అధికారంలోకి రావడం కోసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఎంతటి హామీని ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చాలి అనే దానికి ఈ రోజు నిదర్శనంగా ఈ హామీ నెరవేరుతుంది. ముఖ్యంగా మహిళల ప్రభుత్వం మహిళల కోసము అనేక చేస్తామని చెప్పి చెప్పినాడు. అయితే ఇంటింటికి ఇంట్లో ఎవరు ఉంటే వాళ్లకు పదహైదు వందల రూపాయలు అన్నాడు, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు, వాలంటీర్లు ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు, వాళ్ళను కాపాడతామని చెప్పి చెప్పినాడు. అయితే ఇప్పటి వరకు హామీని ఏదో ఒక రకంగా చెప్పుకుంటూ సాగదీస్తూ వస్తున్నాడు. అసెంబ్లీలో ఈరోజు మంత్రి చేత సాక్షాత్తుగా అబద్ధాలు చెప్పించి వాళ్ళను దూరం చేసేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఉన్నటువంటి ఉద్యోగాలను ఏదో చిన్నగా ఐదు వేల రూపాయలు ఇచ్చినా ఆ ఉద్యోగం చాలు, కుటుంబంలో ఆ భర్తకు పిల్లలకు ఏదో ఒక అండగా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసి వాళ్ళు బయటికి రానటువంటి వాళ్ళు కూడా ఈ రోజు బయటకు వచ్చి ఏదో సేవ చేయాలని చెప్పేసి వస్తే అటువంటి వాళ్ళను ఈ రోజు ఆ చేతగాని వాళ్ళలాగా వదిలేయడము, వాళ్ళని పట్టించుకోకపోవడము చాలా దుర్మార్గము. ఇప్పటికైనా కానీ ఇచ్చినటువంటి హామీ నెరవేర్చకపోతే రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సి వస్తుందని చెప్పేసి సిఐటియుగా ఈరోజు హెచ్చరిస్తున్నాం.